Welcome to my YouTube channel Dharma's World. Friends, DSC notification ఇవ్వడం జరిగింది. దాని యొక్క ఎగ్జామ్ ఈ నెల 30 నుంచి వచ్చే నెల 30 వరకు అని చెప్పేసి అన్నారు. అయితే ఈ సమయంలోనే మనం చాలా వరకు అన్ని విషయాలు అభ్యర్థుల దృష్టికి తీసుకురావడం జరిగింది. చాలామంది, ఎక్కువ మంది ఈ యొక్క DSC postpone కావాలని కోరేవాళ్ళే ఎక్కువ మంది. ఇంకొకటి, దానివలన వచ్చే బెనిఫిట్స్ ఏంటనేది కూడా చెప్పడం జరిగింది. టైం దొరుకుతుంది. ముఖ్యంగా అనేక మంది ఎంప్లాయీస్ కూడా ఎగ్జామ్స్ రాయాలనుకుంటున్నారు. SGT candidates, school assistant పోస్టులు రాయాలని అనుకుంటున్నారు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఉపయోగమే. అలాగే ఇప్పుడు ఆ హడావుడికి ఇచ్చిన నోటిఫికేషను చదువుకునే సమయం లేదు అందరికీ. ఇక్కడ చాలామంది ఏమన్నారంటే ఎందుకు జరిగిపోద్ది జరిగిపోద్ది అని అన్నారు. ఇక్కడ మీరు గమనించండి ఒకసారి, టెట్ రిజల్ట్ 14వ తారీఖున ఇవ్వాల్సింది, ఇంతవరకు టెట్ రిజల్ట్కే దిక్కు లేదు. ఇక్కడ చూడండి, టెట్ రిజల్ట్కి నోటిఫికేషన్ నోటీస్ కూడా ఇచ్చారు, రిజల్ట్ అనౌన్స్ చేయలేకపోవడానికి కారణం ఏంటని. ఇక్కడ చూడండి, candidates may note that the TET results will be announced after clarification from Election Commission. Election Commission చెప్పిన తర్వాత మాత్రమే టెట్ రిజల్ట్స్ ఇస్తాం. ఎలక్షన్ కమిషన్ నుంచి క్లియరెన్సు క్లారిటీ వచ్చిన తర్వాత మాత్రమే ఈ రిజల్ట్ ఇస్తామని చెప్పి టెట్ రిజల్ట్ కోసమే టెట్ రిజల్టే అనౌన్స్ చేయకుండా ఆపేశారు. అట్లాంటిది DSC exam పెడతారా? 31 రోజుల పాటు DSC exam పెట్టగలరా? ఈ నెల 30 నుంచి వచ్చే నెల 30 అంటే ఇంచుమించు 32 రోజులు, 32 డేస్. ఈ నెల 31 రోజుల, ఎన్ని రోజులు? 32 డేస్. ఈ నెల 31 వరకు ఉంది. అలాగే వచ్చే నెల 30 రోజులు, మొత్తం మీద ఇంకా 32 రోజులు DSC exam conduct చేసేయడానికి వీలు పడుతుందా? ఇక్కడ ఎలక్షన్ కమిషన్ అభిప్రాయం బట్టే ఏదైనా జరుగుద్ది ఈరోజు. మరి ఇటువంటి చాలా ప్రెస్టీజియస్గా ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, చాలా కాంపిటేటివ్ స్పిరిట్తో ఎలక్షన్ జరుగుతూ ఉన్నాయి, చాలా పకడ్బందీగా ఎలక్షన్ కమిషన్ చర్యలు తీసుకుంటుంది. ఇటువంటి సమయంలో 30 రోజుల పాటు రాష్ట్రం అంతటా కూడా జరిగేటువంటి DSC exams conduct చేయడానికి వీలు పడుతుందా? చాలా కామన్ సెన్స్తో ఆలోచిస్తే ఎవరికైనా అర్థమైపోద్ది ఇది అసంభవం, జరిగే అవకాశం లేదని చెప్పి. ఇక్కడ టెట్ రిజల్ట్ ఇవ్వడానికే దిక్కు లేదు. టెట్ రిజల్ట్ కూడా మరి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ కావాలి. మరి అదే ఇక్కడ వెబ్సైట్లో కూడా పెట్టడం జరిగింది చూడండి. Candidates may note that the TET results will be announced after clarification from Election Commission అని చెప్పేసి. ఎలక్షన్ కమిషన్ చెప్పిన తర్వాత మాత్రమే ఏ నిర్ణయమైనా జరుగుద్ది. ఇప్పటికీ ఎలక్షన్ కమిషన్కి కొన్ని వేల మంది రిక్వెస్ట్లు పంపించారు DSC postpone కావాలని. ఇంకా పెట్టండి, రేపు కానీ ఎల్లుండి కానీ తెలుసుద్ది అది. ఇంతవరకు ఈరోజు యాక్చువల్గా ఇప్పటికే టెట్ DSCకి సంబంధించి సెంటర్ సెలక్షన్ చేసుకోవాలి, అది కూడా జరగలేదు. దాని ఆప్షన్స్ కూడా ఆపేశారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో అనుకున్న సమయంలో DSC జరగదు. Okay, thank you so much for watching. Please share this video and subscribe my channel. Thank you so much.